Hello everyone, welcome back to our channel. ఈరోజు గుంటూరు నల్లపాడులో ఉన్నటువంటి అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అనేది సేల్లో ఉన్నాయండి. New construction Shri Aditya residency అండి. టోటల్గా 30 ఫ్లాట్స్ ఉంటాయి. అండ్ ఫ్లోర్కి వచ్చేసి 6 ఫ్లాట్స్ ఉన్నాయండి. అండ్ 27 ఫ్లాట్స్ అయితే సేల్ అయిపోయాయండి. ఓన్లీ 3 ఫ్లాట్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఈస్ట్ ఫేసింగ్ అండ్ నార్త్ ఫేసింగ్లో ఉన్నాయండి. అండ్ ఈ వీడియోలో వచ్చేసి మీకు 2 BHK flat అనేది ఈస్ట్ ఫేసింగ్ అయితే చూపిస్తున్నానండి. మనకి ఎంట్రన్స్లోని గ్రిల్స్ అనేది ఇచ్చారు, సెక్యూర్గా ఉంటుంది. అండ్ మెయిన్ డోర్ వచ్చేసి మనకి టేకుతో డిజైన్ చేశారండి. చాలా అంటే చాలా బాగుంది డోర్ కూడా. అండ్ ఈ అపార్ట్మెంట్ వచ్చేసి నల్లపాడు రైల్వే స్టేషన్ రోడ్లో ఉంటుందండి. అండ్ గ్రౌండ్ వాటర్ ఉంటాయండి. అలాగే మనకి కార్ పార్కింగ్ కూడా ఉంటుంది. 2 లిఫ్ట్లు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ పవర్ బ్యాకప్ కూడా ఉందండి. మంచి వాతావరణంలో ఉందండి ఫ్లాట్ అయితే. ఇది హాల్ అండి. హాల్ అయితే చాలా స్పేషియస్గా ఇచ్చారు. అండ్ ఈ ఫ్లాట్ వచ్చేసి 1275 స్క్వేర్ యార్డ్స్లో ఉందండి. స్క్వేర్ యార్డ్ వచ్చేసి మనకి 4000 రూపీస్ చెప్తున్నారు. అండ్ కూర్చొని మాట్లాడుకున్నట్లయితే మీకు ప్రైస్ కూడా తగ్గుతుందండి. రెడీ టు మూవ్ అండి. అన్డివైడెడ్ స్క్వేర్ వచ్చేసి మనకి 55 వస్తుందండి. అండ్ ఫ్లాట్ మొత్తం కూడా వుడ్ వర్క్ ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా చాలా స్పేషియస్గా ఉంది. కంప్లీట్గా మనకి సీలింగ్ కూడా అన్ని చేసి ఇచ్చారండి. ఇందులో ఏసీ అలాగే గీజరు, 4 ఫ్యాన్లు కూడా ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి మనకి కిడ్స్ బెడ్రూమ్ అండి. అండ్ వాల్కి కూడా మనకి పెయింటింగ్ వేసి ఇచ్చారండి. అండ్ వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి ఫ్లాట్కి. అండ్ బెడ్రూమ్లో కబోర్డ్స్ వచ్చేసి మనకి స్లైడింగ్ వార్డ్రోబ్స్ అనేది ఇచ్చారు. అండ్ 2 బెడ్రూమ్స్కి 2 బాత్రూమ్స్ కూడా వెస్ట్రన్ వేర్ ఇచ్చారండి. మనకి వాష్ ఏరియా కూడా సపరేట్గా ఇచ్చారు. అండ్ ఈ ఫ్లాట్ కాస్ట్ వచ్చేసి మనకి టోటల్గా 51 వరకు పడుతుందండి. మీకు ప్రైస్ అనేది స్లైట్లీ నెగోషియబుల్ వస్తుందండి. మెయిన్ రోడ్డు పక్కనే ఉంటుంది అపార్ట్మెంట్ అయితే. నియర్ బై అన్ని స్కూల్స్ కూడా దగ్గరగానే ఉంటుందండి. 1 or 2 kilometres దూరంలో ఉంటాయి. లయోలా స్కూల్ అలాగే కేంద్రీయ విద్యాలయం, పాలిటెక్నిక్ కాలేజీలు ఇవన్నీ కూడా నియర్ బై ఉంటాయండి. అండ్ కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుందండి. చుట్టుపక్కల వాళ్ళని కూడా ఎంక్వైరీ చేసిన తర్వాత మీకు ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. అండ్ స్క్రీన్ పైన అయితే ఫోన్ నెంబర్ ఉన్నాయండి, కాంటాక్ట్ అవ్వండి, మీకు అన్ని డీటెయిల్స్ అనేది చెప్తారు. అండ్ ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియాలో నుంచి వాష్ ఏరియా అనేది వస్తుందండి. వాష్ ఏరియా కూడా చాలా స్పేషియస్గానే ఇచ్చారు. అండ్ ఈ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి నార్త్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఫ్లాట్ కూడా మరొక వీడియోలో షేర్ చేస్తానండి. అది వచ్చేసి మనకి 1180 స్క్వేర్ యార్డ్స్లో వస్తుంది, 2 BHK అండి. అండ్ ఇది వచ్చేసి మనకి కిచెన్ అండి. కిచెన్ కూడా చాలా బాగుంది. అన్ని కూడా కబోర్డ్స్ ఇచ్చారు. అండ్ పూజ గది కూడా మనకి కిచెన్లోనే ఇచ్చారండి. అండ్ ఈ వీడియోని అయితే ఎండింగ్ వరకు చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఎవరైనా ఫ్లాట్స్ సేల్ చేయాలి అనుకుంటే మాకు కాంటాక్ట్ అవ్వచ్చండి. అండ్ కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ పైన ఉంది, కాంటాక్ట్ అవ్వచ్చు.